రాష్ట్రంలో ప్రభుత్వం మారిన GVMC కమిషనర్ సాయికాంత్ వర్మ వైకాపాకు తొత్తుగా వ్యవహరిస్తున్నారని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ విమర్శించారు. వైకాపా నేతల అవినీతి, అక్రమాలకు GVMC కమిషనర్ కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. కౌన్సిల్ ఆమోదం లేకుండా కోట్ల రూపాయల కాంట్రాక్టర్లను తన మిత్రుడికి అప్పగించారని ఆరోపించారు. జగన్ ప్యాలెస్కు ఏమాత్రం తీసిపోని విధంగా 10 కోట్ల రూపాయల ప్రజాధనంతో నివాసాన్ని సాయికాంత్ వర్మ సుందరీకరించారని తెలిపారు.
ప్రభుత్వం మారింది, కానీ మహావిశాఖ నగరపాలక సంస్థలో అధికారుల తీరు ఇంకా వైసీపీ వాసనతోనే, వైసీపీ కండువా కప్పుకొని ఏదైతే గత 5 ఏళ్లు వాళ్ళు తొత్తులుగా వ్యవహరించారో అదే రీతిలో ఇప్పటికీ కూడా కొనసాగడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. GVMC కమిషనర్ సాయికాంత్ వర్మ యొక్క తీరు చూస్తూ ఉంటే ఎక్కడ కించిత్ కూడా మార్పు రాకుండా సాయికాంత్ వర్మ యొక్క నిర్ణయాలు ఇవాళ జీవీఎంసీ చట్టం నడుస్తుందా లేదంటే సాయికాంత్ వర్మ పాలన నడుస్తుందా అనేటువంటి విధంగా ఇవాళ పరిపాలన కొనసాగుతా ఉంది. ఇంకా ఎక్కడైతే కూటమి కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియల్ సభ్యుల కింద ఉన్నటువంటి నూతనంగా గెలిచినటువంటి మా ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చి నిలదీస్తారనేటువంటి భయంతో ఇప్పటికీ కూడా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం లేదు. ఎంవీవీకి ఆ కూడలు మూయడంలోని, ఎంవీవీ ప్రాజెక్ట్, ఎంవీవీ పీకే ప్రాజెక్ట్ కి అక్కడ ఎలివేషన్ తేడంలోని కీలక భూమిక పోషించాడు ఈ యొక్క GVMC కమిషనర్ సాయికాంత్ వర్మ. 1,00,000 రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వర్క్లు ఏవైతే ఉన్నాయో మల్టిపుల్ స్ప్లిట్ చేసి కొన్ని వందల కోట్ల రూపాయల వర్క్లు ఏవైతే చేశారో వాటి మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ కనుక చేస్తే వీళ్ళ యొక్క భాగోతం మొత్తం బయటపడుతుంది. జగన్మోహన్ రెడ్డి తన కట్టుకున్న ప్యాలెస్ ఏదైతే ఉందో ఋషికొండ విధ్వంసం చేసి సేమ్ అదే మాదిరిగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఉన్నాడో GVMC కమిషనర్ సాయికాంత్ వర్మ ప్యాలెస్ కూడా దానికన్నా నివ్వెరపోయేలా ఉంటుంది. ఆ ప్యాలెస్ కి సుమారు 10 కోట్ల రూపాయల మేరకు జీవీఎంసీ నిధులు ఖర్చు పెట్టి సొంత సోకుల కోసం జీవీఎంసీ కమిషనర్ బంగ్లాకి అలాగా మొత్తం షీట్స్ తో మూసేసిన విధానం ఈ ఒక్క కమిషనరే చేశాడు.